పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో చదువుతాము, మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకొనుటకు జాగ్రత్త పడుడి అని. ఈ విషయాన్ని సరిగా అర్థం చేసుకుని విశ్వాసులు చాలాసార్లు ఆధ్యాత్మిక దాడులకు గురవుతూ ఉంటారు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన ప్రభువు అందరికీ కలిపి ఒక సాధారణమైన పిలుపునిస్తారు. ఆ తర్వాత ఎవరికి వారికే ప్రత్యేకమైన పిలుపు ఉంటుంది. అందరికీ ఉన్న సాధారణమైన పిలుపు ఏంటి అని అంటే, ఒకటి మారు మనసు పొందుకోవడం, రెండు తనతో కూడా ఉండునట్లు మనల్ని పిలిచారని మార్కు సువార్తలో రాయబడింది. అది అందరికీ వర్తిస్తుంది. ఆ తర్వాత కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను, కొందరిని సువార్థికులుగాను, ఇంకా అనేకమైన పరిచర్యలు మన తండ్రింట్లో ఉన్నాయి గనక ఒక్కొక్కరిని ఒక ప్రత్యేకమైన పిలుపుతో పిలుస్తూ వస్తారు. అందుకే పేతురు అంటున్నాడు, మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకుంటూ జాగ్రత్త పడుడి అని. ఆయన దేని కొరకైతే పిలుస్తారో ఆ పని నిమిత్తమై వారిని అభిషేకిస్తారు. అప్పుడు ఆ అభిషేకమే వారికి అన్నీ బోధిస్తుంది. ఆ స్థానంలో ఉండి ఎలా పనిచేయాలో నేర్పిస్తుంది. అందుకే పిలువబడిన వారు చేసే పనికి పిలుపు లేని వారు చేసే పనికి చాలా వ్యత్యాసం ఉంటుంది. పిలవబడని వారికి అభిషేకం ఉండదు గనుక ఆ పనిలో వారు నిలబడలేరు. అభిషేకించిన వారిని ఎవరు ముట్టుకోకూడదన్న ఆజ్ఞ ఉంది. అభిషిక్తులు వారు చీకటి శక్తుల మీద అధికారం కూడా పొందుకుని ఉంటారు. కాబట్టి వారిని ముట్టుకోవడానికి దేవుని అనుమతి లేనిదే ఎవ్వరూ సాహసించలేరు. మనం అపోస్తుల కార్యాల్లో చూస్తే ఒక ప్రధాన యాజకుని కుమారులు 7 పౌలు చేసినట్లుగా దయ్యములను వెళ్ళగొట్టాలని చూస్తే, అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడిగి ఎగిరి వారి మీద పడి వారిని లొంగదీసుకున్నట్లుగా చదువుతాం. కాబట్టి మన పిలుపు ఏంటి, దాన్ని బట్టే మన అభిషేకం ఉంటుంది. మన విశ్వాస పరిమాణం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. విశ్వాసము దేవుడు అనుగ్రహించేదని మనందరికీ తెలుసు కదా. ఆ తర్వాత మనం విశ్వాసంలో అధికంగా ఫలిస్తూ ఉంటాం. అందుకే గలతీ 6:3 చదువుతాము, ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడినని ఎంచుకుని యెడల తను తానే మోసపరుచుకొనును అని. ప్రవచించేవారు కూడా తమ విశ్వాస పరిమాణము చొప్పునే ప్రవచించాలి. రోమా 12:3 కూడా తను తాను ఎంచుకునదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించిచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడనగుటకై తగిన రీతిగా తను ఎంచుకునవలనని రాయబడింది. కాబట్టి మన ప్రభు పనిలో చేయి వేసేటప్పుడు మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకుని దాని ప్రకారం బ్రతకటం మనందరికీ అవసరం. లేకపోతే అనవసరమైన సాతాను శోధనలో చిక్కుకుని కష్టపడాల్సి ఉంటుంది.